Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఫస్ట్ న్యూస్ స్టార్ట్ చేసే ముందు ఒక విషయం అండి. సో తాతారావు అనే ఒక మిత్రుడు ఎంతో ప్రేమతో నన్ను కలవడానికి మా ఇంటికి వచ్చాడు ఆయన. సో మొన్న అనమాట. సో అతనికి కావాల్సిన షేర్ మార్కెట్ ఇన్వెస్ట్ చేయడానికి కావాల్సిన డిమాట్ అకౌంట్ కానీ, లైఫ్ లాంగ్ పెన్షన్ లాంటి ఆదాయం వచ్చే, శ్రమ లేని ఆదాయం వచ్చే పెన్షన్ పాలసీ అన్నీ చేసి పంపించానండి. సో అతను ఈ రెండు చేయించుకోవడానికి పాపం చాలా దూరం నుంచి నన్ను కలవడానికి వచ్చాడు. సో కావాల్సినవన్నీ చేసి పంపించాను. సో ఇంత అభిమానంగా నన్ను కలవడానికి వచ్చిన మిత్రుడికి. కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే the Kuwait national seismic వారు తెలియజేశారు, భూకంపం నమోదైంది కువైట్లో. కువైట్లో శనివారం రాత్రి పదకొండు పదిహేను నిమిషాలకి సబా అల్ అహ్మద్ వద్ద రిక్టర్ స్కేల్ పైన three point zero three point zero తీవ్రతతో భూకంపం నమోదైంది. సో నిన్న యూఏఈలో కూడా భూకంపం నమోదైంది. ఇదే టైంలో మనకి కువైట్లో కూడా భూకంపం నమోదైంది. ఓకే, నెక్స్ట్ ఒక ఈజిప్ట్కు చెందిన ఒక కిరాతక హంతకుడు, ఈజిప్ట్ చెందిన ఒక కిరాతక హంతకుడిని అరెస్ట్ చేశారు కువైట్లో. ఇతను ఈజిప్ట్లో ఒక టీనేజ్ అబ్బాయిని చంపేసి అతని యొక్క ఆర్గాన్స్ ఉంటాయి కదండి, కళ్ళు, కిడ్నీ, గుండె ఇలాంటివన్నీ తీసేసి ఆన్లైన్లో అమ్మకాన్ని పెట్టాడంట, ఆన్లైన్లో. సో చూడండి ఎంత కిరాతకమైన మనుషులు. సో అయితే ఇతన్ని కువైట్లో అరెస్ట్ చేశారు. సో ఎదుటి వ్యక్తి ఆర్గాన్స్ తీసి అమ్ముకోవడం కూడా ఒక వ్యాపారమే. సో అయితే ఇలాంటి కోవకు చెందింది ఇంకోటి ఉందండి కువైట్లో, అది వీసా వ్యాపారం. ఇది ఎలాగంటే మనకు వచ్చే మనకు మిగిలే రెండు వందలు వంద దినారుల కోసం చాలామంది ఇండియా నుండి మనుషులను తీసుకొస్తారు. తీసుకొచ్చి ఓకే తీసుకొస్తారు, వాళ్ళకు ఉద్యోగం కల్పిస్తారు, బాగానే ఉంది. అయితే ఆ వ్యక్తికి ఆ కపిల్ దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నా, సమస్య ఉన్నా, కొడుతున్నా, తిడుతున్నా వీళ్ళు మాత్రం ఫోన్ ఎత్తరండి. ఆడు ఫో అవతల వాడు ఫోన్ చేసి ఫోన్ చేసి చచ్చిపోతాడు తప్ప వీళ్ళు మాత్రం ఫోన్ ఎత్తరు. సో ఇది కూడా ఈ కోవకు చెందిన వ్యాపారమే. ఇలాంటి ఇది ఇది చాలామంది పాపం చాలామంది మోసాలు చేశారని చెప్పి చాలామంది ఫోన్ చేసి మెసేజ్లు పెడుతుంటారు. ఈ వీసాల వ్యాపారం కూడా ఈ కోవకు చెందిన వ్యాపారమే. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో నలభై ఏడు కేజీల డ్రగ్స్ని, కొకైన్ డ్రగ్స్ని అదుపులో తీసుకున్నారు. యూకే నుండి వచ్చిన డ్రగ్ అనమాట ఇది అదుపులో తీసుకున్నారు. నెక్స్ట్ సీనియర్ సిటిజన్స్కి సిటీ సిటిసిఎల్ ఆర్ఎస్వి వైరస్ యొక్క వ్యాక్సిన్స్ వేస్తున్నారు సౌదీలో. నెక్స్ట్ ఈ రియాద్లో ఒక హోటల్లో ఫుడ్ తిని రియాద్ ఒక హోటల్లో ఫుడ్ తిని ముప్పై ఐదు మంది ఐసీయూలో జాయిన్ అయ్యారు. ఫుడ్ పాయిజన్ అయిపోయింది, ముప్పై ఐదు మంది ఐసీయూలో జాయిన్ అయ్యారు. వెంటనే మినిస్టర్ వారు మినిస్టర్ వారు స్పందించి ఆ హోటల్ని షట్ డౌన్ చేశారు. ఇప్పుడు సౌదీలో కొత్త ట్రెండ్ నడుస్తుందండి. కొత్త ట్రెండ్ వాట్సాప్లో విడాకులు అనమాట. సో ఇప్పుడు విడాకులు ఇవ్వాలంటే కోర్టుకు వెళ్ళకుండా వాట్సాప్లోనే విడాకులు చేస్తున్నారు. కొత్త ట్రెండ్ నడుస్తుంది, అది మహిళలు. యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఏజీఎఫ్ఎం కంపెనీలో పనిచేసే మన తెలుగు మిత్రుడు కానీ యాక్సిడెంట్లో పాపం తన ప్రాణాన్ని కోల్పోయాడు. అతని యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. Next good blue good blue super market L L C good blue super market L L C company ఉందా? ఉంటే ఎలాంటిది? శాలరీ టైంకి ఇస్తుందో తెలియ.
దుబాయ్లో కొన్ని కొన్ని చోట కాలువల లాంటి ప్రాంతాలలో చేపలు చనిపోయి కనపడుతున్నాయంటండి. సో దీనికి మున్సిపాలిటీ వాళ్ళు ఒక నివేదిక కూడా ఇచ్చారు. ఈ మధ్యలో వర్షాలు ఎక్కువ పడడం వలన, సో రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం వలన చేపలు చనిపోతున్నాయని చెప్పి ఒక నివేదిక జారీ చేశారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే అల్హబా అల్హబా కంపెనీ వామన్లో ఉందా, ఉంటే ఎలాంటిది, సాలరీ టైంకి ఇస్తుందా తెలియచేయండి. కొంతమంది మిత్రులకి జాబ్స్ వచ్చాయంట. నెక్స్ట్ వామన్లో ఉన్నారా మీరు? వామన్లో ఉన్నారా? సిద్ధంగా ఉండండి. మే రెండు మూడు తారీఖుల్లో మళ్ళీ వర్షాలు పడబోతున్నాయి. ఓకే, నెక్స్ట్ వామన్లో ఇప్పుడు ఫారెన్ విజిటర్స్కి మెడికల్ ట్రీట్మెంట్ సదుపాయం కూడా ఏర్పాటు చేస్తున్నారు. So next National Bank of Oman, National Bank of Oman వాళ్ళు ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ కూడా ప్రమోట్ చేస్తున్నారండి. సో ఇవి యూపీఐ పేమెంట్స్ లాంటివి ప్రమోట్ చేస్తున్నారు. సో బెహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బెహ్రెయిన్ విషయానికి వెళ్తే బెహ్రెయిన్లో ఉన్న వికలాంగుల కోసం వన్ పాయింట్ టూ మిలియన్ బిడ్లకి మిలియన్ బిడ్లు కేటాయించారు ఎంపీస్ అందరూ కలిసి. సో వార్షిక వారికి ఆర్థిక ఆర్థిక సహాయం చేయడానికి వికలాంగులకి వన్ పాయింట్ టూ మిలియన్ బిడ్లు కేటాయించారు. నెక్స్ట్ బెహ్రెయిన్లో ఉన్న దక్షిణ ప్రాంతంలో కొత్తగా పోర్టు నిర్మించున్నారు. సో ఈ పోర్టు నిర్మించడం వల్ల చాలామందికి ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి. ఓకే, ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే మే ఒకటి రెండు తారీఖుల్లో ఖతర్లో వర్షాలు పడతాయి, వాతావరణం చల్లగా ఉంటుంది, గాలులు వీస్తాయి, మెరుపులు మెరుస్తాయని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. నెక్స్ట్ తలాబాత్ వారు, ఖతర్లో తలాబాత్ వారు టూ మిలియన్ రియల్ డొనేట్ చేశారంటండి. ఈ యొక్క రమదాన్ టైంలో టూ మిలియన్ రియల్ డొనేట్ చేశారంట. తర్వాత ఖత్తర్కి మూడు లక్షల డెబ్బై డెబ్బై ఎనిమిది వేల మంది మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ప్యాసింజర్స్ వచ్చారు ఈ మనకి క్రూజ్ షిప్లో అనమాట. డెబ్బై మూడు షిప్లో మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల మంది ఖత్తర్ విజిట్ చేయడానికి క్రూజ్ షిప్లో వచ్చారంటండి, అది దోహా పోర్టుకి. సో అంటే ఈ మా ఈ జరిగిన ఈ ఈ యొక్క నెలలన్నింటిలో కలిపి. సో గైస్ ఇదండి మనకి గల్ఫ్ న్యూస్. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.